ఓ ఈ ద్వారపాలక,
మళ్ళా దూరబాలక అంటారు.
ఓ ఈ ద్వారపాలక, ఆసుడా వినరా కూలింద నగరా వాసుడా గనరా, కూలింద నగరా వాసుడా గనరా.
రాజావర్య,
వానర నరసింహాసన సేవిత వాసుదేవుడకు దాసుడనేనురా ఆసుడా వినరా కూలింద నగరా వాసుడా గనరా. ఓ ఈ ద్వారపాలక,
రాజావర్య, అయితే కానీ ఇప్పుడు మన భాగవతాలు మొత్తం మొగోళ్ళే వస్తారు, ఆడోళ్ళు ఎవరు రాలే.
ఓ ఈ ద్వారపాలక, నేనెవరో చెప్పమందువా?
ఓ వా, మళ్ళా మొగోడు వస్తుంది.
చెప్పు, నా వృత్తాంతం చెప్పమందువా?
ఓయా ఉన్నదంతా చెప్పు, దిక్కులక్క చెప్పు.
రాజా
నగర రాజా,
నగర రాజా,
కూలింద నగర రాజా,
రాజ రాజా రాజకంఠీరవా,
రాజ రాజా రాజకంఠీరవ,
రాజ రాజా రాజకంఠీరవా,
రాజ రాజా రాజకంఠీరవ,
భూషణ వినూతుడా పుణ్య శరీరుడా.
రాజా కూలింగ నగర రాజా.
ఓ ఈ ద్వారపాలక, నేను కులింద నగర మహాపట్టణ మహారాజును.
రాజావర్య, ఏమైందా?
నా పేరు కులింద మహారాజు అందరు.
ఏమైందా
కులింద మహారాజురా.
మహారాజా? ఇందాక కూడా ముగ్గురు వచ్చిపోయా నీకోసమేనా?
కాదురా దుష్టుడా,
ఏ ఎవ్వడు ఒక్కడు ఆడేసారు అన్ని మొగేశాలు వస్తాయి.
నేను కులింద మహారాజును. నా గురించి ఇంకా చెప్పమంటే చూరా
ఏమన్నా మీ
శత్రువుల జన సంహారా,
శత్రువుల జన
శత్రువుల జన సంహారా,
ద్వారపాలక, ధరణి వేములవాడ శంకరుడుండగా,
రాజావర్య,
ధరణి వేములవాడ శంకరుడుండగా,
ధరణి వేములవాడ శంకరుడుండగా,
ధరణి వేములవాడ శంకరుడుండగా,
భూజన వినోదుడా పుణ్య శరీరుడా,
కుళింద నగరి రాజా.
ద్వారపాలక, శత్రువుల చెండాడే జీవులను శతద్రువంశ యోధులను రా నేను, కులింద మహారాజు నేను.
రాజావర్య నాకు ఇట్లా వచ్చినా నీకు వచ్చినా ఇప్పుడు?
నీలాంటి కిరీటములు నాకు ఎన్నో వచ్చినాయిరా. నాలాంటి కిరీటములు నువ్వు తెచ్చుకున్నావా?
చెప్పు.
నాతోని వచ్చేదావా? మరి నాతో వేటలాడుటకు నువ్వు
ఏటలకా ఏ ఎట్టు పడితే అటు వస్తూనే ఉంటా నేను.
వేటలకు వచ్చేదావా?
ఏటలేంది దాని సీతమ్మ గుడి.
మరి పులిని చూసి భయపడి వెళ్ళేదావా? పులిని గిట్లా చూసి భయపడి వెళ్ళేదావా నువ్వు?
నాకు పెద్ద పెద్ద తెలుసు, నాకు పెద్ద పెద్ద తెలుసు.
లేదా? మరి వస్తావా నాతోని వేటలకు వస్తావా?
నీతో వస్తా వస్తా వస్తా.
వేటలాడుదాం ఇప్పుడు మంత్రి వర్య, వేటలాడుదాం ఇప్పుడు,
వేటాలాడుదాం ఇప్పుడు మంత్రి వర్య, వేటాలాడుదాం ఇప్పుడు.
వేటలాడుదాం ఇప్పుడు మంత్రి వర్య, వేటలాడుదాం ఇప్పుడు,
ఓ వేటాలాడుదాం ఇప్పుడు మంత్రివర్య, వేటాలాడుదాం ఇప్పుడు.
వేటలాడుదామా ఈ మేటి రథముల పైన,
వేటాలాడుదామా ఈ మేటి రథముల పైన,
వేటాలాడుదామా ఈ మేటి రథముల పైన,
వేటాలాడుదామా ఈ మేటి రథముల పైన.
కానాల మందున కష్టామృగంబున.
వేటాలాడుదాం ఇప్పుడు మంత్రివర్య, వేటాలాడుదాం ఇప్పుడు.
ద్వారపాలక, ఈ కానాల మందున్నటువంటి ఖడ్గమృగములను వాటితో వేటాడడానికి నీకు ధైర్యం ఉన్నదా?
రాజావర్య, రాజావర్య, నాకు ఒక డౌట్.
చెప్పుము,
నిన్న నేను తుపాతో పేల్చిన, అలా పెద్దది పోయింది అలా, కానీ ఇంతవరకు బయటికి రావట్లేదు.
చెప్పు. ఏంటిది అది?
సింహం అంతకన్నా పెద్దది, ఇంకా పెద్దది.
ఎక్కడ నువ్వు చూసావా? ఎక్కడయ్యా? నువ్వు ఎక్కడ చూసావు?
ఆనే వచ్చినా మొన్న నానే గంటలకు వచ్చినా కానీ ఇంకా పెద్దది,
అవునా? చూసావా? నాకు చూపిస్తావా మరి?
ఇంకా పెద్దది. అది ఆఖరి బల్లి ఉంది అలా
చీ దుష్టుడా! పోయి ద్వారపాలక, నాతోనా నీ చెడుగుడులు రెండు రోతలు చేయుచు మన మందరాము నిన్ను పొదలను వెతుకుచు,
తొండ బల్లి బాగా
ఓ నిండు రోదలు చేయుచు మనమందరము, నిండు బోధలు వెదకుచు.
మెండు రోదలు చేయుచు మనమందరాము నిన్ను పొదలను వెతుకుచు,
ఓ నిండు రోదలు చేయుచు మనమందరము, నిండు బోధలు వెదకుచు.
నీడాలనగా ఉండబోయి మనము,
ఎండా నీడాలగా ఉండబోయి మనము,
నీడాలనగా ఉండబోయి మనము,
ఎండా నీడాలనగా ఉండబోయి మనము.
కొండాల పైనెక్కి శార్దూలముల జంప.
ఇప్పుడు మంత్రి వర్య వేటాలాడుదాం ఇప్పుడు.
ఓయి ద్వారపాలక, ఈ కొండల పైనటువంటి మనము వాటన్నిటిని ఎక్కి వేటికి భయపడకుండా ఇక్కడ ఉన్నటువంటి ఖడ్గమృగాలను సైతం చంపేదను.
రాజావర్య, నువ్వు తొండ చూసే భయపడతావు, నువ్వు రాజా ఏమో మాట్లాడతా.
చూసితవా నువ్వు? నువ్వు చూడలేదురా మూర్ఖుడా.
ఏ తొండ చూసే భయపడతావు
సరే మరి నాతో ఇంకా వస్తావా?
నీతోట నేను ఏట్ల ఈత కూర్చున్నా నాకు చెప్తాను.
అంతేనా?
ఏమనుకుంటారు నా గురించి?
గోకుల సోమ.